సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. పరమాత్మను ఆరాధించు కరణములు సాధనములు రెండవ భాగము. పరమాత్మను నీ వద్ద శాశ్వతముగా నిలుపుకొనవలయునన్నచో నీ భక్తిని సత్యమైనది అని నిరూపించవలయును. ఆ నిరూపణయే కర్మ లేక సేవ. కావున సేవా కర్మ లేక కేవలము మనస్సు వాక్కుల చేత పరమాత్మను ఆరాధించిన ఏ మాత్రము ప్రయోజనము లేదు. రామ అనగానే నీ వెంట కోదండపాణి అయి నిల్చున్నాడు. రెండవసారి రామ అననేలా? రెండవసారి రామ అన్నచో వచ్చిన రాముని దూరముగా పొమ్మని మరలా రమ్మని అర్థము. ఒక గురువు రామ అని చెప్పుచు భక్తులకు తీర్థమునిచ్చుచున్నాడు. ఆ తీర్థముతో భక్తుల కష్టములు తొలగుచున్నవి. ఒకనాడు ఆ గురువు గ్రామాంతరమునకు పోయెను. భక్తులు వచ్చినారు. ఆయన శిష్యుడు రామా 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 అని 3 సార్లు పలికి తీర్థమునిచ్చినాడు. భక్తుల కష్టములు తొలగుచున్నవి. తరువాత ఆ రాత్రికి గురువుగారు ఇంటికి వచ్చినాడు. శిష్యుడు తాను చేసిన పనిని గురువుకు చెప్పినాడు. గురువు వెంటనే వాని చెంప మీద కొట్టినాడు. గురువు ఇట్లు వచించినాడు, నీవు ఒక్కసారి రామా అన్నచో ఆ తీర్థము కష్టములను తొలగించదా? 3 సార్లు ఎలా ఉచ్చరించితివి? అనగా నీకు రామునిపై విశ్వాసము లేదనియే గదా అని బోధించినాడు. ఒకే రామశబ్దమును అనేకసార్లు ఉచ్చరించుటలో వ్రాయుటలో అర్థము లేదు. పరమాత్మ సర్వవ్యాపకుడు. కావున పరమాత్మ నీవు ఉన్న చోటనే ఉన్నాడు గదా. నీ ప్రక్కనే నీ తండ్రి నిలచియున్నాడు. నాన్నా అని పిలిచినావు. వెంటనే నీ వైపు తిరిగి ఏమి అనుచున్నాడు. పరమాత్మ కోటాను కోట్ల తల్లిదండ్రుల కన్నా ఎక్కువ వాత్సల్యము గలవాడు కదా. నీవు ఒక్కసారి పిలిచిన పలుకుడా?
నీవు పదే పదే ఆయనను పిలుచుట ద్వారా ఏమి అర్థము చేసుకొనుచున్నావు? రామ రామ అని ఎన్నిసార్లు పిలచనను పలుకొటలేదు. నీ తండ్రి ఎన్నిసార్లు పిలచనను పలుకొటలేదు అనగా దాని అర్థమేమి? ఆయన నీపై కోపముతో ఉన్నాడు. ఆయన ముఖము నీకు చూపించుటలేదు అనగా పరమాత్మ కనబడుటలేదు, పలుకొటలేదు. నిజముగా నీ యందు పరమాత్మకు ప్రేమ ఉన్నచో నీవు ఒక్కసారి రామా అన్ననే ఎదురుగా నిలచి ఏమీ అనవలయును. ఈ రెండునూ జరుగుటలేదు. దానికి కల కారణమేమి అని విచారింపక, విచారించి సరిదిద్దుకొనక ఎన్నిసార్లు రామమంత్రము జపించినను ఫలమేమున్నది? ఎన్ని రాగములతో రామునిపై గానము చేసినను ప్రయోజనమేమున్నది? నీ తండ్రి వచ్చి, నాయనా కాళ్ళు నొప్పులు పుట్టుచున్నవి, కొంచెం సేపు పిసుకుము అని అడుగగా ఆయన సేవాకర్మను చేయక నాన్నా నాన్నా అని అక్షరలక్షల జపము చేసిన ఫలమేమున్నది? లేక నాన్న యొక్క గుణగణములను పొగడుచు సంగీత శాస్త్రములో ఉన్న రాగములలో నాన్నపై పాటలు పాడినను అవసరమైన పనిని చేయక వీటిని చేయుచున్నందుకు నాన్న కోపగించి నీకు ముఖమును చూపడు, నీతో పలుకడు. ఆచరణములో కర్మలో స్వామిపైన ప్రేమను నిరూపించిన హనుమంతుని ఆదర్శముగా తీసుకొనక నీవు రాముని ఎట్లు పొందగలవు? కావున రామకార్యములో పాల్గొని రామసేవను చేసినవాడు హనుమంతుడు. హనుమంతుడు రాముడు జీవించినంత కాలము ఎప్పుడునూ రామమంత్రమును జపించలేదు, ఎప్పుడునూ రామునిపై భజనలు చేయలేదు. రాముడు జీవించినంత కాలము చేసినవి రెండే రెండు పనులు. ఒకటి రామకార్యములో పాల్గొనుట, రెండవది రామకార్యము లేనప్పుడు రాముని యొక్క వ్యక్తిగత సేవలో పాల్గొనుట, అనగా పాద సంవాహనము, చామర వేజనము మొదలగు సేవలు. సేవలో రాముని కార్యము మొదటిది. రామకార్యము ఉన్నప్పుడు రాముని వ్యక్తిగత సేవ చేయలేదు. రామకార్యము లేనప్పుడు మాత్రమే వ్యక్తిగత సేవ చేసేటివాడు. వారధి నిర్మాణమునకు వ్యాకులుడై సముద్ర తీరమున రాముడు కూర్చునియుండగా హనుమంతుడు వారధి నిర్మాణమునందు నిమగ్నుడైనాడే తప్ప వారధిని పట్టించుకొనక కేవలము రాముని పాదములు పిసుకుచూ రాముని ఎదురుగా కూర్చునలేదు. రామకార్యమంతయు ముగిసిన పిమ్మట రాముడు సింహాసనారూఢుడైన తరువాత రాముని వ్యక్తిగత సేవ చేసినాడు. తరువాత రాముడు కొంతకాలమునకు శరీరము చాలించగా ఆనాటి నుండి రామనామ జపము, రామగానమును చేసినాడు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.